Banavath Pamula Nayak, son of Badiya Nayak వారి ప్రసంగాన్ని, వారు చెప్పదలుచుకున్నటువంటి అంశాలను ఇప్పుడు మనం ఆలకిద్దాం రండి. మొట్టమొదటిసారిగా ప్రభుత్వం ఏర్పడిన తరువాత కలిసి వారికి ఏం కావాలో చూసి ఇచ్చినటువంటి మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారి పట్ల ఉన్నటువంటి కృతజ్ఞతతో వారిప్పుడు కలుస్తున్నారు. వారి యొక్క మనసులో మాటలను ఇక్కడ వెల్లడి చేస్తూ ఉన్నారు. మొట్టమొదటిగా వారికి ఉపాధి కల్పన, అలాగే ఇల్లుని నిర్మాణం చేసిస్తామని చెప్పారు. అవన్నీ కూడా నెరవేర్చినందుకు గాను కృతజ్ఞతగా వారిప్పుడు కలవడానికి ఇక్కడికి వచ్చారు. వెనువెంటనే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారితోటి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రశ్నోత్తర కార్యక్రమం సాగుతుంది. ప్రశ్నలు అడగదలుచుకున్న వారు సంసిద్ధంగా ఉండవలసిందిగా మనవి చేస్తున్నాం. ఇల్లు నిర్మించుకుని ఆ ఇంట్లో ఆనందంగా ఉన్నటువంటి ఆ కుటుంబం యొక్క చిత్రపటాలు తీసుకొచ్చారు. మరి వారికి ఉన్నటువంటి పూర్వ అనుభవాలను ఆ చిత్రపటాల రూపంలో మనకి చూపిస్తూ ఉన్నారు. అదే ఇప్పుడు జరుగుతుంది. వారంతా కూడా పరిచయం చేసుకుంటున్నారు.
బతికినంతకాలం మీ పేరే చెప్పి బతుకుతాం స్వామి.
విషాదంతో చల్లారిన ముఖాల్లో ఇప్పుడు వెలుగు రేఖలు విరుస్తున్నాయి.
అయ్యా, నాకు తొలి పింఛనే చంద్రబాబు గారు నాకు తొలి పింఛను ఇచ్చారండి. నేను పొలం పాడు చేసి బాగా ఇబ్బందుల్లో ఉంటే ఇంకా నాకు ఎవరు ఆదుకునే దిక్కు లేక ఇక భయపడి మా ఊరు అబ్బాయి శేష్ గారికి బతిలాడి, అయ్యా ఇట్టి సంగతి, ఇంక లోకేష్ గారు బాబు గారు వచ్చి భయపడి మేము ఇట్టే ఉంటే భయపడబాకు, నాన్నగారు వచ్చి నీకు ఏది కావాలంటే అది ఇప్పించారని తొలిసారి పొద్దున్నే వచ్చి బతిలాడి నీకు భయపడబాకంటే సర్లే అయ్యా అని అన్నాం స్వామి. ఇంకా ఇట్టే మొత్తం చెబితే మొత్తం వివరంగా చెప్పి మా ఇల్లు చక్కగా బతికి బాగా అసలు మేము ఈ ఇల్లు కూడా తీర్చి కట్టారు స్వామి. శేష్ గారు మా దగ్గరుండి బాగా చక్కగా కట్టి పెట్టారయ్యా. సంతోషం స్వామి. బతికినంతకాలం నీ చేరు పట్టుకొని బతుకుతాం. మా అమ్మాయి కమిషనర్ స్వామి గారికి ఉద్యోగం ఇచ్చారు.
నేనేం మోకాలు నొప్పులు అని చెప్పాను కదా, ఎంసీలో కూడా చూస్తుంటేనే మందులు ఎక్కువైపోతుందని నేను ఇంకా అదే అని బాధపడుతున్నానన్న.
మా అమ్మ
ఇక నేను అమ్మాయి
కమిషన్ సార్ దగ్గర చేస్తున్నా సార్ నేను.
ఓకే.
అక్కడ కొంచెం పర్మిట్ చేయండి సార్.
ఇంక అదే నాకు మీ పేరే చెప్తాను.
వర్కౌట్ చేద్దాం.
మాకు కొంచెం చేయండి సార్.
మాడదాం మాడదాం, తప్పకుండా మాడదాం.
నాయకత్వం అంటే ఆదేశం కాదు, ఆదర్శం, ఆచరణ, ఆదరణ అంటూ మరి నిజమైన నాయకులుగా నిలిచినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు విచ్చేసినటువంటి వారిలో వారికి ఉన్నటువంటి